ఉన్న శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామివారి ఆలయాన్ని పూలమాలలతో సుందరంగా అలంకరించారు. కళ్యాణోత్సవానికి భారీ ఎత్తున మండపాన్ని నిర్మించారు. ఉదయం నుంచి కళ్యాణమూర్తులకు స్వామివారికి లక్ష రుద్రాక్ష పూజలు, పంచామృతాలతోనూ అభిషేకాలు జరిపించారు. సాయంత్రం కళ్యాణమూర్తులను పల్లకిలో అలంకరించి గ్రామోత్సవం నిర్వహించారు. వేద పండితుల ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాలకు ఆలయ ఈవో అల్లు వెంకట దుర్గ భవానీ ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వామివారి కళ్యాణోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జనవరి 28వ తారీఖు నుంచి ప్రారంభమైన కళ్యాణ మహోత్సవాలు ఫిబ్రవరి 3 తేదీ వరకు కొనసాగుతాయని యవన్మంది భక్తులు పాల్గొని ఆ స్వామివారి ఆశీర్వాదాలు పొందాలని తెలియజేశారు. వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శాస్త్రోకంగా శ్రీ భీమేశ్వర స్వామి మాణిక్యాంబకు కళ్యాణ వేదిక వద్ద ఘనంగా కళ్యాణం నిర్వహించారు. రామచంద్రపురం సిఐ వెంకటనారాయణ, ద్రాక్షారామ ఎస్ఐ లక్ష్మణ్ భక్తులకు ఏ విధమైన ఆటంకాలు కలవకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ వంశపారంపర్య పండితులు, పురోహితులు పాల్గొన్నారు.